అందరికీ జై శ్రీరామ్. నిన్న చెప్పినా కదా మోనో సోడియం గ్లూటోమెట్ అనే దాని గురించి. మన పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకే అద్దాలు వస్తున్నాయి కళ్ళు కనపడక, ఇదే ప్రాబ్లము. బాగా టాలెంటెడ్గా చదువుతుండే పిల్లలు సడన్గా డల్ అయిపోతారు. యాక్టివ్గా ఉండే పిల్లల్లో ఇంకా డల్ అయిపోతారు, సడన్గా ఇంకా నీరసం వచ్చినట్లు మాదిరి తయారవుతారు, బద్ధకంగా ఇట్లా తయారవుతారు. పెద్దోళ్ళైనా పిల్లలైనా దాదాపుగా బాగా పిల్లల మీద పనిచేస్తుంది ఇది. కడుపులో గడ్డలు, క్యాన్సరు ఇలాంటివన్నీ వస్తాయి. ఇంకా ముఖ్యమైనది కొందరు పక్షవాతం వస్తుంది వాయి. ముందు కాలంలో కొన్ని వస్తువులు తినొద్దు, ఏంటి పుట్టగొడుగులంట, తలకాయ కూర, ఊసులు తినొద్దు అనేటోళ్ళు కదా. దాంట్లో వన్ మిల్లీ ఒక గ్రాముకు వచ్చి వన్ మిల్లీ గ్రామ్ మాత్రమే ఈ గ్లూటోమేట్ ఉంటుంది గ్లూటోమేట్లో. కానీ ఈ మీరు మీరు పిల్లలకు పెట్టే కురుకురులు, Chinese fast foods, chicken pakoda, chicken Manchuria, చేప పకోడా, గాడిద గుడ్డు, నీ తలకాయ ఇవన్నీ పెట్టడం వలన మన తలకాయలో ఉండాల్సిన దానికన్నా చాలా రెట్లు ఎక్కువైపోతుంది అది. ఒక కణానికి ఒక కణానికి మధ్య మాట్లాడు అవి చేసుకుంటే ట్రాన్సాక్షన్ చేసేది ఈ గ్లూటామేట్. దీనివల్ల ఈ రోగాలు, ఆ గ్లూటామేట్ ఎక్కువైతే వే దాన్ని తగ్గించడానికి వేరే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అది ఇది ఫైటింగ్ చేసే మధ్యలో మన మెదడులో ఉండే కణాలు చచ్చిపోతాయి. ఆ చచ్చిపోవడం వలన ఒక్కొక్క రకమైన హార్మోన్లు చచ్చిపో కణాలు చచ్చిపోవడం వల్ల ఒక్కొక్క రకమైన రోగాలు వస్తాయి. ఇది ఒకటి ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఏ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అప్పా. ఒక వంద మంది అయితే తర్వాత లైవ్ పెట్టుకొని మాట్లాడుకోవచ్చు అందరమా. లైక్ చేయండి, కామెంట్ చేయండి. గ్లూటామేట్ అనే ఒక పదార్థం గురించి ఈరోజు చెప్పిన, రేపు ఈస్ట్రోజన్ గురించి చెప్తా. నెక్స్ట్ వీడియోలో ఈస్ట్రోజన్ గురించి చెప్తా. అన్ని ఈ అన్ని కెమికల్స్ ఒకసారి మనిషిలో ఒకసారిగా కలిసినప్పుడు ఏం రియాక్షన్ వస్తుందో కూడా చెప్తా. ఓకే, జై శ్రీరామ్.